అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. సింహం అడవికి రాజు. దాని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు చూద్దాం రండి. ధైర్యం మరియు భయం లేకపోవడం. సింహం తనకంటే బలమైన జంతువులను కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగి ఉంటుంది. తన లక్ష్యాన్ని చేరుకోవడానికి అది ఎప్పుడూ వెనుకాడదు. మనం కూడా జీవితంలో సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవాలి మరియు భయానికి లొంగిపోకూడదు. నాయకత్వ లక్షణాలు. సింహం గుంపునకు నాయకత్వం వహిస్తుంది మరియు దానిని సమర్థవంతంగా నడిపిస్తుంది. నిర్ణయాలు తీసుకోవడంలో మరియు తన గుంపును రక్షించడంలో ముందుంటుంది. మనం కూడా అవసరమైనప్పుడు నాయకత్వ లక్షణాలను ప్రదర్శించాలి మరియు బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆత్మవిశ్వాసం. సింహం తన బలం మరియు సామర్థ్యంపై పూర్తి విశ్వాసంతో ఉంటుంది. దాని కదలికల్లో మరియు చూపులో ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపిస్తుంది. మనం కూడా మనపై నమ్మకం ఉంచాలి మరియు మన సామర్థ్యాలను గుర్తించాలి. గురిపై దృష్టి పెట్టడం. సింహం వేటాడేటప్పుడు తన గురిపై మాత్రమే దృష్టి పెడుతుంది. ఇతర విషయాలపై దృష్టి మరల్చకుండా లక్ష్యాన్ని చేరుకునే వరకు ప్రయత్నిస్తుంది. మనం కూడా మన లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకొని వాటిపై ఏకాగ్రతతో పనిచేయాలి. రక్షణ మరియు బాధ్యత. సింహం తన గుంపును మరియు తన పిల్లలను రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. తన బాధ్యతను పూర్తిగా నిర్వర్తిస్తుంది. మనం కూడా మన కుటుంబం మరియు మన చుట్టూ ఉన్నవారి పట్ల బాధ్యతగా ఉండాలి మరియు వారిని రక్షించడానికి ప్రయత్నించాలి. సమర్థవంతమైన శక్తి వినియోగం. సింహం అనవసరంగా శక్తిని వృథా చేయదు. సరైన సమయం వచ్చినప్పుడు తన పూర్తి శక్తిని ఉపయోగిస్తుంది. మనం కూడా మన శక్తిని తెలివిగా ఉపయోగించాలి మరియు ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టాలి. నిశ్చలత మరియు ఓర్పు. సింహం కొన్నిసార్లు తన వేట కోసం చాలాసేపు నిశ్చలంగా వేచి ఉంటుంది. సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే దాడి చేస్తుంది. మనం కూడా కొన్ని విషయాలలో ఓర్పుతో ఉండాలి మరియు సరైన సమయం కోసం వేచి చూడాలి. సింహం యొక్క ఈ లక్షణాలు మన వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో విజయం సాధించడానికి ఎంతో ఉపయోగపడతాయి. దాని బలం, ధైర్యం మరియు నాయకత్వ లక్షణాలు మనకు స్ఫూర్తినిస్తాయి. ప్రాదేశిక స్పృహ మరియు పరిమితులను గౌరవించడం. సింహానికి తనదంటూ ఒక ప్రత్యేకమైన భూభాగం ఉంటుంది మరియు ఇతర సింహాలు దాని పరిమితులను గౌరవిస్తాయి. ఇది మనకు మన వ్యక్తిగత స్థలాన్ని మరియు ఇతరుల వ్యక్తిగత స్థలాన్ని గౌరవించడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. అలాగే, మన పరిధులను మనం తెలుసుకోవాలి మరియు వాటిని కాపాడుకోవాలి. సహకారం యొక్క విలువ. సింహాలు గుంపులుగా వేటాడినప్పుడు, అవి ఒంటరిగా వేటాడే దానికంటే ఎక్కువ విజయాన్ని సాధిస్తాయి. ఇది మనకు జట్టుకృషి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. కలిసి పనిచేయడం ద్వారా మనం పెద్ద లక్ష్యాలను కూడా చేరుకోగలమని ఇది సూచిస్తుంది. విశ్రాంతి యొక్క ప్రాముఖ్యత. సింహాలు వేటాడిన తర్వాత లేదా శక్తిని కూడగట్టుకోవడానికి ఎక్కువ సమయం విశ్రాంతి తీసుకుంటాయి.
ఇది మనకు శారీరక మరియు మానసిక ఆరోగ్యం కోసం తగినంత విశ్రాంతి తీసుకోవడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. నిరంతరం పనిచేయడం కాకుండా, శరీరాన్ని మరియు మనస్సును పునరుత్తేజపరుచుకోవడం అవసరం. ఆధిపత్యం చెలాయించడం మరియు హుందాతనం. సింహం కదిలే విధానం మరియు దాని ప్రవర్తనలో ఒక రకమైన ఆధిపత్యం మరియు హుందాతనం కనిపిస్తాయి. ఇది మనకు ఆత్మవిశ్వాసంతో మరియు గౌరవంగా ప్రవర్తించడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మనం మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకోకూడదు మరియు మన ఉనికిని బలంగా చాటుకోవాలి. సమయానికి అనుగుణంగా మారడం. సింహాలు తమ ఆహారం లభ్యత మరియు పర్యావరణ పరిస్థితులకు అనుగుణంగా తమ ప్రవర్తనను మార్చుకుంటాయి. ఇది మనకు పరిస్థితులకు అనుగుణంగా మారడం మరియు ఒందికోల్లడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. దృఢంగా ఉండటం ముఖ్యం అయినప్పటికీ, అవసరమైనప్పుడు మార్పును స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉండాలి. సింహం యొక్క ఈ అదనపు లక్షణాలు మన జీవితంలో మరింత సమతుల్యతను మరియు విజయాన్ని సాధించడానికి సహాయపడతాయి. దాని శక్తివంతమైన ఉనికి మరియు ప్రవర్తన మనకు అనేక విలువైన పాఠాలను నేర్పుతాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.